భాస్కరాయ నమః, ఆదిత్యాయ నమః, ప్రత్యక్ష నారాయణాయ నమః. శుభోదయం. ఈరోజు ఆదివారం, అంటే ప్రత్యక్ష నారాయణుడిగా పిలవబడేటటువంటి సూర్య భగవానుని విశేషంగా ఆరాధించే రోజు. సాకారంబుగ కానుపించు ప్రభు సాక్షాత్తు నారాయణ, నీ కేల్మోర్తు సతతంబు భక్తి తరణీ నిస్తుల్య తేజోయుత, నాకిమ్మా ద్యుమణి ప్రభాకరా హరి ప్రీతి ఆరోగ్య భాగ్యంబునున్. నేటి పంచాంగం. వారం ఆదివారం, తారీఖు 12, నెల జనవరి 2025. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. తిథి శుద్ధ చతుర్దశి తెల్లవారుజాము 4:04 వరకు. నక్షత్రం మృగశిర పగలు 11:31 వరకు. వర్జ్యం రాత్రి 7:44 నుంచి 9:18 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:15 నుంచి 4:59 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుంచి 6 వరకు. యమగండం మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు. సూర్యోదయం 6:38, సూర్యాస్తమయం 5:45. ఇది నేటి పంచాంగం. శ్రీరస్తు, శుభమస్తు, జయమస్తు, ఆయురారోగ్యమస్తు, దైవానుగ్రహ ప్రాప్తిరస్తు, సర్వే జనా సుఖినో భవంతు.